క్యాలరీస్ తక్కువ, ప్రోటీన్ ఎక్కువ ఉండే పెసరట్టు రెసిపీ మీ అందరి కోసం. ఒక ముగ్గురికి చేద్దాము అనుకుంటే 2 గ్లాసుల పెసర్లు, 1 గ్లాస్ బియ్యం తీసుకోండి. ఆ బియ్యము పెసర్లు నానబెట్టేటప్పుడే నైట్ కొంచెం మెంతులు వేసుకొని నానబెట్టుకోండి. ఇది పొద్దున్నే గ్రైండ్ చేసుకోవాలి, నైట్ గ్రైండ్ చేసుకోవద్దు. నానబెట్టిన తర్వాత నైట్ అంతా పెసర్లు, బియ్యము, మెంతులు 3 నానిన తర్వాత ఇట్లా వెట్ గ్రైండర్లో అయినా సరే, మిక్సీ జార్లో అయినా సరే వేసుకోండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి దాన్ని. ఇది ఎప్పుడైతే గ్రైండ్ అవుతుందో అప్పుడే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్క వేసుకుంటే ఫ్లేవర్ మస్తు ఉంటుంది. ఇట్లా నేను వెట్ గ్రైండర్లో వేసిన కాబట్టి ఇట్లా ఫర్మెంట్ అయినట్టే మంచిగా పులిసినట్టే వచ్చింది పిండి. తర్వాత ఆ పిండి అంతా తీసుకొని కొంచెం ఉప్పు, పైనుంచి జీలకర్ర వేసుకోండి. దోశ వేసేటప్పుడైనా వేసుకోవచ్చు, కానీ ముందే వేసేసిన పిండిలో మొత్తం కలుస్తుందని. ఇప్పుడు దోశ ప్యాన్ తీసుకొని దాన్ని దోశకు అంటుకోకుండా ఉండాలి అని అంటే ఆ దోశ ప్యాన్ని కొంచెం హీట్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ తోటి మొత్తం దోశ ప్యాన్ని తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఒక 2 గంటలంతా పిండి వేసుకొని ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మెంతులు వేసుకుంటే ఏమవుతుందంటే ఇట్లా స్టిఫ్గా వస్తుంది. ఇది ఎందుకంటే పెసరట్టు మెత్తగా వస్తుంది కదా, ఇట్లా వేసుకోండి. అండ్ దోశ పిండి పట్టేటప్పుడే కొంచెం కడిగి నానబెట్టుకున్న అటుకులు కొంచెం వేసుకుంటే ఇట్లా దోశ ప్యాను అతుక్కోకుండా కరకరలాడుతూ వస్తుంది. పైనుంచి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు అన్నీ వేసుకోవచ్చు, కానీ నేను పిండిలోనే వేసిన, ఎందుకంటే అట్లా వేస్తే ఒక్కొక్క దోశ మీద వేయాలి. ఇట్లా వేసుకుంటే మొత్తం ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు పల్లి చట్నీతో ఎంజాయ్.